చేయూత ఫౌండేషన్ తమ 10వ వార్షికోత్సవం 100వ సేవా కార్యక్రమం సందర్భంగా లాల్పేట్లోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులకు ఉచితంగా స్టేషనరీ వస్తువులతో కూడిన కిట్ తో పాటు వాటర్ బాటిల్ను అందించింది. చిన్న మంచి పని గొప్ప మంచి ఉద్దేశం కంటే మెరుగైనది ఫౌండేషన్ వ్యవస్థాపకురాలు ఎస్బీఐ ఉద్యోగిని కేతిరాజు పూర్ణిమ కామేశ్వరరావు అని తెలిపారు. ముఖ్యంగా పేద పిల్లలను, అందులోనూ బాలికలను విద్యలో ప్రోత్సహించాలనే లక్ష్యంతో ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నామని తెలిపారు.
చేయూత ఫౌండేషన్ తరపున నమస్కారాలు తెలియజేస్తున్నాము. నా పేరు కేతరాజు కామేశ్వరరావు, నా శ్రీమతి కేతరాజు వరలక్ష్మి. మేము సరిగ్గా 10 సంవత్సరాల క్రితం ఈ చేయూత ఫౌండేషన్ అనేది మేము స్థాపించాము. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే చిన్నారులకి, చిన్న పిల్లలకి చదువుకి సంబంధించిన సపోర్ట్ ఇవ్వాలని, అందులో కూడా ఆడపిల్లల్ని ముఖ్యంగా దృష్టిలో పెట్టుకుని చేయాలి అని. ఈ 10 సంవత్సరాలుగా మేము ఇక్కడ ఉన్న 4-5 గవర్నమెంట్ స్కూల్స్కి మాత్రమే వెళ్తున్నాం. ఎందుకంటే అక్కడ పిల్లలు ఎకనామికల్లీ కొంచెం వీక్ కాబట్టి అక్కడికి వెళ్ళి ఆ ప్రిన్సిపాల్ని, టీచర్లని వాళ్ళకి ఏం కావాలో కనుక్కొని ప్రతి 3 నెలలకు ఒకసారి వాళ్ళకి కావాల్సిన వస్తువులు అవన్నీ వాళ్ళకి పంచుతాం. అలానే ఇవాళ మేము మా 100వ కార్యక్రమం చేస్తున్నాము. ఇందులో భాగంగా మేము ఈ చిన్నారులందరికీ పెద్ద బాల శిక్ష అని తెలుగు పుస్తకం, తెలుగు నేర్చుకోవడానికి ఒక నోట్ పుస్తకము.